హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మిర్చి బజ్జీ అండి. సాయంకాలం అలాగే వర్షాకాలంలో వేడివేడిగా ఏదో ఒకటి తినాలని ఉంటుంది కదా, అలాంటి టైంలో ఇలా స్పైసీగా మిర్చి బజ్జీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించాను, చూసి ట్రై చేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే పావు కప్పు బియ్యపిండి వేసుకోవాలి. మంచి కలర్ కోసం పసుపు, కారం, ఉప్పు, అలాగే కొద్దిగా వామును తీసుకొని నలిపి వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇక్కడ ఉండలు లేకుండా ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వంట సోడా వేసి కలిపాక వేలు పెట్టి తీసి చూస్తే ఇలా పతలాగా చేతికి అంటుకోవాలండి. ఎక్కువ మందంగా అంటుకున్నా కూడా బజ్జీలు లోపలి వరకు ఫ్రై అవ్వవు. మిర్చి కూడా ఉడకకుండా పచ్చిగా ఉంటుంది. అందుకని మందంగా కాకుండా పతలా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మిరపకాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని చాకుతో మధ్యలో ఘాట్లుగా ఇలా పెట్టుకోవాలండి. అన్నిటికీ ఘాట్లు పెట్టేశాక మీకు కారంగా అనిపిస్తే విత్తనాలను తీసేసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు బజ్జీలను చేయటానికి ఒక గిన్నెను పెట్టి నూనె వేసి కాగాక మనం ముందుగా కట్ చేసుకున్న మిరపకాయలన్నింటినీ శనగపిండి మిశ్రమంలో ముంచి వేసుకోవాలండి. ఇలా ఒకదాని వెంట ఒకటి తీసి వేసుకుంటూ ఒక సైడ్ ఫ్రై అయిపోయాక తర్వాత ఇంకో సైడ్ తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్ టు మీడియంలో పెట్టుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వీటిని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలాగే మిగతా మిరపకాయలన్నింటినీ కూడా శనగపిండి మిశ్రమంలో ముంచి వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ తీసి పెట్టుకుంటే మిర్చి బజ్జీ రెడీ అయిపోతుంది. చూసారా, ఈవినింగ్ స్నాక్లో అయితే చాలా బాగుంటుంది. అలాగే వర్షం పడుతూ ఉంటే చల్లగా వేడిగా చాలా టేస్టీగా ఉంటాయి కదండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ని ఎంజాయ్ చేయండి. Thank you.